అందరికీ నమస్తే. పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదే కదా. వెన్నెల బుజ్జి కూడా మస్తుంది. స్టూడియోలో కానొచ్చే వెన్నెల బుజ్జి ఏంది మళ్ళీ చెట్ల మధ్యలోకి వచ్చింది అని చూస్తున్నారు కదా. అంతగానం పరేషాన్ కాకుండా మాట పాట షురు చేయనీకి వచ్చిన. మరి ఇలా మన మాట పాట గెస్ట్ ఎవరో ఎవరికైనా మన రవిగౌడ్ బాబాయ్ని తీసుకొచ్చిన. బాబాయ్ కోసం నేను పట్నం నుంచి పల్లెకి వచ్చినుల్లా. మరి పల్లెకి వచ్చిన కాబట్టి అంత దూరం నుండి ఇక్కడికి బాబాయ్ని కలవనీకి వచ్చిన. మరి బాబాయ్తోనే మాట పాట ముచ్చట అన్ని అరుచుకుందాం. బాబాయ్ మస్తు పాటలు పాడతాడంట, ఊపు పాటలు కూడా పాడతాడట. అంటే ఇన్న నాకు అంటే ఒకరు చెప్పిండ్రు, నేను ఇన్నా. మరి ఒకరు చెప్పిన మాట మనం వినుడెందుకు? రవిగౌడ్ బాబాయ్ ఉన్నాడు ఎదురుగానే, బాబాయ్ని మాట ముచ్చట పాట అన్ని అరుచుకుందాం, సరేనా? బాబాయ్ నమస్తే, మంచిగున్నావా?
నమస్తే రా. అంత మంచిగా ఉన్నారా?
ఆరోగ్యం మంచిగుందా? పిన్ని మంచిగుందా బాబాయ్?
మంచిగానే ఉన్నారా? అందరు మంచిగా.
అడిగిందని చెప్పు.
సరేరా.
సరే, అన్ని ముచ్చట్లు షురు చేసుకునే ముందు ఒక పాటతో నువ్వు మొదలు పెట్టే మంచిగా.
ముందుగా గణపతి పాట మొదలు పెడదాం.
ముందుగాల ముందుగాల ఆ విఘ్నేశ్వరుణ్ణి తలుసుకొని మంచి పాట అందుకుంటా అంటున్నాడు బాబాయ్. చలో షురు చేసేసాయి.
రావణ సందనాలో వెన్నెలా, గణపయ్యకు వందనాలో వెన్నెలా. అరే రావణ సందనాలో వెన్నెల, గణపయ్యకు వందనాలో వెన్నెల. రావణ సందనాలో వెన్నె ఆ రావణ సందనాలో వెన్నెల, గణపయ్యకు వందనాలో వెన్నెల. అరే ముందు పూజు నీకయ్యా, అరే ముందు పూజు నీకయ్యా, అరే ముందు పూజు నీకయ్యా వెన్నెల. అరే వంకరి తొండం వాడో వెన్నెలో వెన్నెల, రావణ సందనాలో వెన్నెల. ఆ రావణ సందనాలో వెన్నెల, గణపయ్యకు వందనాలో వెన్నెల.
రామణ సందనాలో వెన్నెల గణపయ్యకు వందనాలో వెన్నెల.
అన్ని పూజలకు నీవు వెన్నెలో, అరే అన్ని పూజలకు నీవు ఆ అధిపతివి నీవయ్యా, ఆ అధిపతివి నీవయ్యా, అధిపతివి నీవయ్యా వెన్నెల. అరే రావణ సందనాలో వెన్నెల, ఆ గణపయ్యకు వందనాలో వెన్నెల, గణపయ్యకు వందనాలో వెన్నెల.
నిజంగా బాబాయ్ గణపయ్యకు వందనాలు పెట్టాల్సిందే మనము. ఏ పూజ చేసినా ఏ కార్యక్రమం ముంగటేసుకున్నా కానీ గణపయ్య పూజ చేసిన తర్వాతనే అన్ని పనులు చకచకా ఎంబటెంబటి చేసుకుంటూ పోతాం కదా.
అవునరా అవునరా.
ఇంకా బాబాయ్ మీరు ఉద్యమాలలో వాడుతుండేనా పాటలు?
ఉద్యమం ఉద్యమంలో వాడినాం రా పాటలు మంచిగా.
నేను ఎందుకు గుర్తుపట్టినా ఎరికైనా బాబాయ్?
అవురా.
మీకు అనిపించిందా? మీ గొంతు ఆ స్వరం అట్లుంది, ఆ గానం కానీ అట్లా పాడుతుంటే నాకు అర్థమవుతుంది ఉద్యమాలలో వాడితేనే ఇట్లా వాడతారు. ఇలా నిజం మంచిగా ఉంది బాబాయ్ గొంతు అయితే, చాలా చక్కగా వాడినావు బాబాయ్. ఉద్యమాలలో ఏమేం పాటలు పాడుతుండే?
అన్ని పాటలు వాడినాము. శ్రీకాంత్ చారిని కూడా తలుసుకుందాం రా.
ఆ తప్పకుండా బాబాయ్, తప్పకుండా బాబాయ్, షురు చేసేసే.
శ్రీకాంత్ చారి మీద వాడదాం. ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు యాడవైనవు కన్న కొడుకా, ఎక్కడున్నావురా కొడుకా. నువ్వు యాడవైనవు కన్న కొడుకా, ఎక్కడున్నావురా కొడుకా. కనుక నా ఆయసు ఓసుకున్నాడా నీవు అందరిలో చిన్నవాడా, నా ఆయసు ఓసుకున్నాడా నీవు అందరిలో చిన్నవాడా, నా ఆయసు ఓసుకున్నాడా నీవు అందరిలో చిన్నవాడా, నా ఆయసు ఓసుకున్నాడా నీవు అందరిలో చిన్నవాడా. అయ్యో ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు యాడవైనవు కన్న కొడుకా, ఎక్కడున్నావురా కొడుకా. కన్న కొడుకా. ఆ కూడు తిందామంటే కొడుకా, కూడు తిందామంటే కొడుకా, కూడు తిందామంటే కొడుకా, కూడు తిందామంటే కొడుకా, ఆ కూడుల్లో నీ గుర్తే కొడుకా, కూడుల్లో నీ గుర్తే కొడుకా, అయ్యో గావురాల కొడుకా రారా, ఒక ముద్ద పెడతా తిని పోరా, ఎక్కడున్నావురా కొడుకా. కన్న కొడుకా, నువ్వు యాడవైనవు కన్న కొడుకా.
నిజం బాబాయ్, మనం ఉడుకుడుకు అన్నంలా ఆ గంజిలో కానీ అన్నంలో కానీ కూరలు కానీ చేయి పెడితేనే కాలుతుంది. అలాంటిది పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్నాడు బాబాయ్. అసలు ఆ తల్లి ఎంత ఆవేదన క్షీణించిందో కానీ తొమ్మిది నెలలు మోసిన కన్న కొడుకు కళ్ళ ముంగట కాలిపోతుంటే ఆ కన్న తల్లి పానం ఎంత విలవిలలాడిందో కదా బాబాయ్.
చాలా బాధ.
నిజం బాబాయ్, అసలు తెలంగాణ కోసం కొట్లాడిండు కాబట్టి ఆ ప్రాణత్యాగం చేసిండు బాబాయ్. మంచిగా గుర్తు చేసుకున్నాం శ్రీకాంతాచారిని.
ప్రతి ఉద్యమంలో కూడా ఫస్ట్ శ్రీకాంత్ చారిని తలుచుకున్నాకనే ప్రోగ్రామ్ చేస్తాం.
అందరూ ఉద్యమ పాటలల్లా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇప్పటికి ఎన్ని చేసిండు బాబాయ్ స్టేజ్ పర్ఫార్మెన్స్?
ఎందుకంటే అందరం ఆ ఉద్యమం పాట స్టేజ్ పాట స్టేజ్ ప్రోగ్రామ్ మస్తు చేసినాం కానీ ఇక జాబు రాలేదు, గుర్తించలేదు.
గుర్తించలేదు.
ఇక ఇప్పుడు మీలాంటి ఛానల్ వాళ్ళు ముంగ తీసుకొస్తారు కాబట్టి మాకు చాలా సంతోషం.
తప్పకుండా బాబాయ్, మీరు ఇలాంటి పాటలు ఇంకా బాగా పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాబాయ్, ఉద్యమాలలో ఉన్నప్పటికి ఆ జీవితానికి ఇప్పుడు బతుకుతున్న జీవితానికి ఏమైనా తేడా గమనించిందా మీరు?
తేడా అంటే ఏం లేదురా, అప్పుడు ఇప్పటికి ఏం తేడా ఏం లేదు.
ఏం లేదు.
కాకపోతే కష్టాలే ఉన్నాయి వాళ్ళు కూడా. గవర్నమెంట్ జాబ్ చేసినా కూడా కష్టంలో పెట్రోల్కే సా అటు ఇటు తిరుగుతానికే సగం ఖర్చు అయిపోతుంది వాళ్ళకి.
అవును,
మళ్ళీ తింటేందుకు ఇంట్లో చూసుకోవాలంటే కూడా ఇబ్బంది ఉంది వాళ్ళకి కూడా.
వచ్చే జీతం కూడా సాలి చాలని వేతనాలతోని మస్తు శ్రమ పడుతున్నారు.
సరిపోదురా, సరిపోదు అది, మరి సరే సరిపోదు.
ఆ జాబు వచ్చిందన్న సంతోషం ఒకవైపు, ఆ సాలి సాలని వేతనాలతోని సాల్తలేవే అయ్యో జీతం పైసలని ఆ బాధ ఇంకోవైపు. ఈ అన్ని బాధలు మొత్తం ముళ్ళ కట్టుకొని పాటమ్మను మాత్రం ఎక్కడ వదలకుండా ప్రతి స్టేజ్ పర్ఫార్మెన్స్లో పాడుతున్నారు కదా బాబాయ్.
పాడుతున్నాం సార్.
బాబాయ్ ఇంకా ఉద్యమాలల్లో మంచిగా గద్దరన్న తాత అంటే గద్దర్ తాతతోని పాటలు పాడుతుండేనా?
పాడినాం గదర్ తాత.
ఒక పాట అందుకో బాబాయ్.
నన్ను గన్న తల్లులార తెలుగు తల్లె బిడ్డెల్లార, నన్ను గన్న తల్లులార తల్లే తల్లె అర పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార, పాదాలకు వందనాలమ్మో మాయ ఆ నన్ను గన్న తల్లులార తెలుగు తల్లె పల్లెల్లారా, నీ పాటనై వస్తున్నానమ్మో మాయం, నీ పాదాలకు వందనాలమ్మో, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లె బిడ్డెల్లారా, జజ్జనక జనం అంటూ జనం పాట పాడుతాము, ఆ రేలా రే రే అంటూ రేలా పాట పాడుతాము, పాట పాటల్లో పదమునవుతాము మాయం, పాదాలకు వందనాలమ్మో, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి బిడ్డెల్లారా.
నిజమన్నా అంటే బాబాయ్ ఆ గద్దర్ తాత వాడిన ప్రతి పాటకు ఒక అర్థాన్ని వెతుకుతూ ఆ పదాన్ని విడదీస్తూ రాస్తాడు కదా, మంచిగా రాస్తాడు.
రాస్తాడు.
గద్దర్ తాతను కూడా మంచిగా యాద్ చేసుకున్నాం. పైన గద్దర్ తాత కూడా మస్తు సంతోషించాలి. బాబాయ్ ఇదే జోష్తోని మంచి పాట అందుకో బాబాయ్.
ఊరు ఊరు తిరిగేదాన ఉల్లిగడ్డల మేదాన, అరే ఊరు ఊరు తిరిగేదాన ఉల్లిగడ్డల మేదాన, అరే ఉల్లిగడ్డ అరే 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 ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలెవరి పాలమో జర మెల్లగా నడివే నీలమ్మ, లెవరి పాలమో జర మెల్లగా నడివే నీలం, ఉల్లిగడ్డలెవరి పాలమో జర మెల్లగా నడివే నీలమ్మ, ఉల్లిగడ్డలెవరి పాలమో జర మెల్లగా నడివే ఆ ఊరు ఊరు తిరిగేదాన ఉల్లిగడ్డల మేదాన, ఊరు ఊరు తిరిగేదాన ఉల్లిగడ్డ అరే ఉల్లిగడ్డలెవరి పాలమో జర మెల్లగా నడివే నీలమ్మ, అరే సంధి సంధి తిరిగేదాన తా మాటల మేదాన, అరే సంధి సంధి తిరిగేదాన తా మాటల మేదాన, తా మాటలెవరి పాలమో జర మెల్లగా నడివే నీలమ్మ, తా మాటలెవరి పాలమో జర మెల్లగా నడివేని, ఊరు ఊరు తిరిగేదాన ఉల్లిగడ్డల మేదాన, అరే గల్లీ గల్లీ తిరిగేదాన పాలకూర అమ్మేదాన, అరే గల్లీ గల్లీ తిరిగేదాన పాలకూర అమ్మేదాన, అరే పాలకూర, అరే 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 పాలకూర, పాలకూరలెవరి పాలమో జర మెల్లగా నడివే నీలమ్మ, పాలకూరలెవరి పాలమో జర మెల్లగా నడివే నీలమ్మ.
బాబాయ్ అయిపోయిందా? అయ్యో ఇంకా వాడుతున్నావేమో, డ్యాన్స్లో మునిగిపోయిన బాబాయ్, మంచిగా ఉంది పాట.
అయితే ఇది పాట అర్థం కూడా ఉందిరా. ఇప్పుడు రైతు కూరగాయలు పండిస్తాడు, కూరగాయలు పండించి మనము మార్కెట్ పంపుతాం.
అవును అవు
ఇటు కొన్నో లాసు, అక్కడ రైతు లాసు, ఇది మధ్య మధ్య పోకరు లాభం. అందుకే దీనికి పాట పాడినట్టు దాని మీద
ఆమె కొనుక్కొని పోయి కూరగాయలు ఊరు ఊరు వాడవాడ తిరిగి అమ్ముతుంది.
అమ్ముతుంది. ఇప్పుడు మనకు తిన్నోళ్ళం లాసు, అక్కడ రైతు లాసు, ఇక్కడ మధ్య ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు కదా, అట్లా అన్నట్టు ఎవరు పాలయని చెప్పి పాట అన్నట్టు.
అవును ఆవు. ఈ పాట అంటే ఎవరు వాడిల్లు బాబాయ్? మీ అంటే మీరే గైగట్టి రాసి పాట పాడిల్లు.
నేనే సొంతం కైగట్టి పడినా.
అబ్బబ్బబ్బబ్బ మా బాబాయ్ జోషి ఊషిల్లా అనుల పబ్లిక్ ఎంత మంచి పాట రాసిండు. బాబాయ్ పిన్ని ముంగట వాడినావా అని ఎప్పుడన్నా?
మస్తుగా వాడిని తెలుసురా పిన్ని కూడా, ఆ సిగ్గుపడ్డది.
ఏమన్నా సిగ్గుపడ్డదా? మంచిగుంది బాబాయ్ పాట.
మళ్ళా ఇంకోటి రా, సొప్పకట్టతో కొడితే దెబ్బ తాకుతుందా?
తాకది కదా.
తాకదు కదా.
అవును
అరే సొప్పకట్టె తోటి కొడితే ఓ మంజులా, చెప్పకుండా వంటివి పిల్లో ఓ మంజులా. అరే సొప్పకట్టె తోటి కొడితే ఓ మంజులా, చెప్పకుండా వంటివి పిల్లో ఓ మంజులా. అరే ఉల్లిపాయ తోటి కొడితే ఓ మంజులా, మూడు నెలల వంటివి పిల్లో ఓ మంజులా. అరే ముళ్ళు కట్టి తోటి కొడితే ఓ మంజులా, ఆరు నెలల వంటివి పిల్లో ఓ మంజులా. ఈడ కాదు ఆడా కాదు ఓ మంజులా, ఆలేరు దావా కండ్లా ఓ మంజులా. ఆలేరు దావా కండ్లా ఓ మంజులా, వాళ్ళు పెట్టి చూసిరి పిల్లో ఓ మంజులా. అరే ఊరంతా ఉరుకుడు చూడు ఓ మం మంజులా, ఉల్లిగడ్డ ఉరుకుడు చూడు ఓ మంజులా. ఉల్లిగడ్డ ఉరుకుడు చూడు ఓ మంజులా, ఉల్లిగడ్డ ఉరుకుడు చూడు ఓ మంజులా.
మా బాబాయ్ సూర్నికి అమాయకులు లెక్కున్నాడు కానీ స్వరాలు యూషిల్రా పబ్లిక్ ఒక్కొక్కటి ధన ధన వస్తున్నాయి. ఈ ధన ధన వచ్చినప్పుడు మరి ఆగద్దు, మాట ఏమన్నా మాట్లాడదామా ముచ్చట పెడదామా అంటే జోష్లు ఉన్నాడు కదా బాబాయ్. అదే జోష్తోని ఇంకొక మంచి పాట, అద్భుతమైన పాట బాబాయ్ గొంతు నుండి ఇందాం, సరేనా? ఇన్న తర్వాత ముచ్చట్లన్నీ షురు చేసుకుందాం. బాబాయ్ ఇదే జోష్తోని మంచి పాట అందుకో బాబాయ్.
దుర్గమ్మ పాట అమ్మవారు.
సుశీల పబ్లిక్ దుర్గమ్మ పాట అంట, మళ్ళీ దేవతను తలుసుకుందాం. చలో బాబాయ్ షురు చేసేసేయ్.
అమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, మమ్మేలగ కొండలు దిగిరావే, ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు గనరావే, మా బంగారు తల్లి అమ్మ దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, మమ్మేలగ కొండలు దిగిరావే, ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు గనరావే, మా బంగ తల్లి కలకత్తాలో వెలసిన కాళికవే ఓ ఉగ్రరు, ఆ కలకత్తాలో వెలసిన కాళికవే ఓ ఉగ్రరు, శ్రీశైలంలో నిలచిన అంబికవే ఓ శాంత, మా శ్రీశైలంలో నిలచిన అంబికవే ఓ శాంత, మధురలోని మీనాక్షివి నీవే, కంచిలోన కామాక్షివి నీవే, బెజవాడ ఆ దుర్గవు నీవే, బాసర వెలసిన శారద నీవే, అమ్మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, మమ్మేల కొండలు దిగిరావే, ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు గనరావే, మా బంగ అల్లి వింట వెలసిన దీపము నీవమ్మా ధనలక్ష్మి, ఆ ఇంట వెలసిన దీపము నీవమ్మా ధనలక్ష్మి, ఆ ముచ్చట గొలిపే ముద్దు గుమ్మవమ్మా ఓ గౌరి, బొంబాయిలో అంబవు నీవే, తుల్చ రూపు భావానివి నీవే, చోట నిక్కరు భగవతి నీవే, మైసి గండి మైసమ్మవు నీవే, అమ్మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, మమ్మేల కొండలు దిగిరావే, ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు గనరావే, మా బంగారు తల్లి నీ బిడ్డల బాధలు గనరావే, మా బంగారు తల్లి.
అద్ది పాట అంటే అట్లుండాలి, దరువు అంటే ఇట్లుండాలి. సుశీల్ కదా ఎట్లుందో. నేనైతే చకచక అసలు కొన్ని కొన్ని పాటలు బాబాయ్ గొంతు నుండి ఉంటే డ్యాన్స్ చేస్తున్నా, కొన్ని కొన్ని పాటలకేమో ఎమోషనల్ అవుతున్నా, కొన్ని కొన్ని పాటలకి ఆ దేవతని దేవుణ్ణి అందరినీ యాద్ చేసుకుంటున్నాం. ఆ చల్లని తల్లి ఎక్కడున్నా, ఏడుకొండల మీద ఉన్న ఎక్కడున్నా బాబాయ్, మనం ఒక కోరిక కోరినామంటే దిగి రావాల్సిందే, అంతేనా దీని అర్థం?
అంతేరా.
నాకైతే అదే అర్థమైంది బాబాయ్. ఇంకా ఇంకా అంటే ఉద్యమాలలో ఇంకేమేం చేస్తుండే బాబాయ్?
ఉద్యమాల పాటలు మస్తు ఉన్నాయి కానీ మనం ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు సరిగా చూస్తలేరు కదా. అమ్మనైతే ఇట్లా కొట్టి ఎలా వాడుతారు, రోడ్ల మీద విడిచిపెట్టి పోతురు.
కొడుకులు బిడ్డలు.
నవమాసం మోసి పెద్ద చేసి ఇట్లా రోడ్ల మీద ఇట్లా విడిచిపోయి విడిచిపెట్టిపోతే చాలా బాధ అనిపిస్తుంది.
అవు అవును,
తల్లిని సరిగా చూస్తే అన్నం కూడా బుక్కెడు అన్నానికి కూడా ఇది చేస్తారు. అందుకే అమ్మ పాట పాడతారు చిన్నగా.
అమ్మ పాట పబ్లిక్ అమ్మ మీద పాట లేట్ చేయకుండా బాబాయ్ గొంతుతోని మంచిగుంది కదా స్వరం అయితే, చలో ఇందం పాలి పబ్లిక్ బాబాయ్ అందుకో మరి.
దేవుడిచ్చిన దేవత అమ్మరా, అమ్మ లేనిదే జన్మ లేదురా. దేవుడిచ్చిన దేవత అమ్మరా, అమ్మ లేనిదే జన్మ లేదురా.
అమ్మ లేనిదే జన్మ లేదురా. దేవుడిచ్చిన దేవత అమ్మరా, అమ్మ లేనిదే జన్మ లేదురా, అమ్మ లేనిదే జన్మ లేదురా. నుదిట రాత వ్రాసె బ్రహ్మకైనరా, అమ్మ లేనిదే జన్మ లేదురా, అమ్మ లేనిదే జన్మ లేదురా. అమ్మరా అందరికమ్మరా, అమ్మరా అందరికమ్మరా, దేవుడిచ్చిన దేవత అమ్మరా, అమ్మ లేనిదే జన్మ లేదురా, అమ్మ లేనిదే జన్మ లేదురా. లాల పోసి జోల పాట పాడెరా, విద్య బుద్ధులెన్నో చెప్పు ఇంచెరా, అమ్మరా అందరికమ్మరా, అమ్మరా అందరికమ్మరా. దేవుడిచ్చిన దేవత అమ్మరా, అమ్మ లేనిదే జన్మ లేదురా, అమ్మ లేనిదే జన్మ లేదురా.
నిజం బాబాయ్, అమ్మ లేనిది జన్మ లేదు, అసలు సృష్టే లేదు బాబాయ్.
లేదురా.
సృష్టి పుట్టింది ఇట్లా నడుస్తుంది అంటే అది అమ్మతనం మాత్రమే.
అవును
అమ్మ ఇంకొకరి జన్మనిస్తుంది కాబట్టి అమ్మ చేసే మేలు కానీ ఆ గొప్పతనం కానీ ఎన్ని రోజులు చెప్పుకున్నా ఎన్ని మాటలు చెప్పుకున్నా చాలదు బాబాయ్.
చల్లదురా.
అలాంటి అమ్మ నాన్నని ఇప్పుడున్న కాలంలో కొంతమంది వాళ్ళ పనులకు అడ్డమవుతున్నారని ఆస్తుల పంపకాలు కానీ, మాకు ఆస్తులు ఇస్తలేరు డబ్బులు ఇస్తలేరని అనాథాశ్రమంలో పంపడం కానీ, కొట్టి చంపేయడం కూడా బాబాయ్, ఇలాంటి చాలా సంఘటనలు జరుగుతున్నాయి, చూస్తున్నాం కూడా.
అవునరా, చాలా
అలాంటి వాళ్ళందరికీ ఒక్కటేనుల్లా, ఉన్నంతకాలం అమ్మ నాన్నతోని మంచిగా క్షేమంగా వాళ్ళతోని సుఖ సంతోషాలతోని ఉండండి. అంతకు మించి వాళ్ళు ఏం కోరుకోరు, డబ్బులు కోరుకోరు, ఆస్తిని కోరుకోరు, తిండిని కోరుకోరు. కొడుకు బిడ్డ కోడలు కానీ వాళ్ళ కళ్ళ ముంగట కానొత్తే చాలు, గదే పదివేలు అనుకుంటారు వాళ్ళు కదా బాబాయ్.
అంతేరా.
ఇంకా బాబాయ్ సాయి చంద్ అన్న పబ్లిక్ మరొకసారి సాయి చంద్ అన్నను కూడా మనం గుర్తు చేసుకుందాం బాబాయ్.
సాయి చంద్ మీద కూడా వాడిండ్రా పాట, యూట్యూబ్ ఛానల్ ఉంది నాది.
మరి
అయ్యో దారుణమాయనే సాయి చందన్న, ఎంత ఘోరము జరిగిపోయెనే సాయి చందన్న, అయ్యో దారుణమాయనే సాయి చందన్న, ఎంత ఘోరము జరిగిపాయనే సాయి చందన్న, అయ్యో దారుణమాయనే సాయు చందన్నా, ఎంత ఘోరము జరిగిపాయనే సాయు చందన్నా. అప్యాకంగా పలకరించేటోడు వందని విడిచి దూరమాయన, అప్యాకంగా పలకరించేటోడు వందని విడిచి దూరమాయన, అందరాని దూరమెల్లెనే సాయు చందన్నా, మన ఇంటికెప్పుడు వస్తాడే సాయు చందన్నా, అయ్యో దారుణమాయనే సాయు చందన్నా, ఎంత ఘోరము జరిగిపాయనే సాయు చందన్నా. శ్రీమాతే నీ భార్య ఎక్కి ఎక్కి ఎడవాబట్టే, శ్రీమాతే నీ భార్య ఎక్కి ఎక్కి ఎడవాబట్టే, గౌరాల కొడుకు బిడ్డ నానా ఏడని ఎడగాబట్టే, గౌరాల కొడుకు బిడ్డ నానా ఏడని ఎడగాబట్టే, అయ్యో దారుణమాయనే సాయు చందన్నా, ఎంత ఘోరము జరిగిపాయనే సాయు చందన్నా, ఎంత ఘోరము జరిగిపాయనే సాయు చందన్నా.
నిజం బాబాయ్, మంచిగా ఉంది మీ గొంతులా ఆ ఫీలింగ్ అనేది ఎట్లా రప్పిస్తున్నారో నాకు తెలియదు కానీ బాబాయ్ మీరు వాడుతూ ఉంటే కళ్ళకు కూడా నీళ్ళు వస్తున్నాయి తెలుసా.
అవురా
మంచిగా ఉంది బాబాయ్, చాలా చక్కగా వాడిండ్లు. నిజం చెప్తున్న పబ్లిక్, సాయి చంద్ అన్న ఉన్నప్పుడు కేసీఆర్ సారు ఏడికి పోయినా కూడా ఆ అక్కడ ఉన్న స్టేజ్ పర్ఫార్మెన్స్లో సాయి చంద్ అన్న పాట లేనిది ఏది షురు కాకపోవు.
అవురా
ఇప్పుడు సాయి చంద్ అన్న చనిపోయిన కాడ నుంచి రజనీ అక్క ఆ బాధ్యతలు అన్నీ మోస్తున్నది, తన భుజం పైన మోస్తున్నది.
అవు.
ఆ బాధనంతా లోపల దిగ మింగుకొని మరీ రజనీ అక్క బాధనంతా మోస్తుంది. మంచిగా యాద్ చేసినావు బాబాయ్. ఈ పాట ఎప్పుడు వాడిండ్లే?
ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది రా.
సిక్స్ మంత్స్ అవుతుంది పాట చనిపోయిన తర్వాత పెట్టేసిండ్రు.
యూట్యూబ్ యూట్యూబ్లో పెట్టిన ఆల్రెడీ పెట్టేసి.
బాగుంది బాబాయ్, మస్తు వాడిండ్లు. నాకైతే ఆ బాధ అన్న తన్నుకొస్తుంది.
అవునరా.
ఇంకా బాబాయ్ అమ్మ నాన్న ఏం చేస్తారు?
నాన్న చనిపోయిండు, అమ్మ ఉన్నది.
ఏం చేస్తారు అమ్మ?
అమ్మ ఖాళీనే ఉంటుంది, తోట పని కాడికి వచ్చి కూర్చుంటుంది అంతే పని.
మరి అమ్మ ఏమన్నా పాటలు పాడుతుండేనా?
అమ్మాయి పాట గిట్ల ఏమి పాడదు.
మరి అమ్మకి ఎంతమంది మీరు?
మేము నలుగురం రా.
ఏమేమి చేస్తారు బాబాయ్ అందరూ?
మేము ఇద్దరు తమ్ముడు కూడా అగ్రికల్చరే. ఒక చెల్లెలికి మ్యారేజ్ అయిపోయింది, ఒక ఆమె చనిపోయింది, ఒక ఆమె ఉన్నది.
బాబాయ్ ఈ పాటల ప్రపంచానికి రావాలని ఎట్లా అనిపించింది మీకు?
ఇది మనం అగ్రికల్చర్ చేస్తాం కదా, ముంగటికి పోవాలంటే ఎట్లా పోవాలని అప్పటి నుంచి పాటల నుంచి ఒక ఇంట్రెస్ట్ వచ్చి తీసుకుంటా పాటలు పాడుతుంది.
ఆ పనులు చేసుకుంటా పాటలు పాడుతుండే, ఇక అప్పుడే ఉద్యమాలు స్టార్ట్ అయినాయి.
ఇప్పుడు కూడా వెజిటేబుల్ పండిస్తారు, కూరగాయలు పండి. ఇప్పుడు అలా మనసులో పెట్టి వచ్చిన నేను.
ఆహా, వాళ్ళని అలా పొలం కాడ పెట్టి మీరు ఇడికి వచ్చిండ్రు అన్నమాట.
అట్లా అది అట్లా.
చూసిండ్రా బాబాయ్కి పాటలు పాడడం ఎంత ప్రాణమో అర్థమవుతుంది. పని పక్క నుంచి పాట పాడడానికి వచ్చిండు. పాటమ్మ అయిపోయినాక పని తా అంటే పని తాన కోతాడు అన్నమాట. అటు పని ఇటు పాటమ్మ రెండు ఒక్కతాను ముక్కలు అంటారు చూడుల్లి, అస్సలు వదులుతలేడు అన్నమాట బాబాయ్.
<laughs>
బాబాయ్ షురు చేసేసాయి.
మమ్మిడి కూసే మమ్మిడి కాసెనో మదరో నా వయ్యారి, మమ్మిడి కూసే మమ్మిడి కాసెనో మద అరే మమ్మిడి కూసే మమ్మిడి కాసెనో మదనో నా వయ్యారి. అరే మమ్మిడి పండ్లు ఎవరి పాలయో మదనో నా వయ్యారి. అరే మమ్మిడి కూసి మమ్మిడి కూసి అర్రే మమ్మిడి కూసి మమ్మిడి కాసెనో మదరో నా వయ్యారి. పక్షుల పోయే పక్షుల పాలయో మదరో నా వయ్యారి. మమ్మిడి కూసే అరే మమ్మిడి కూసి అరే జామ పూసి జామగాసెనో మదరో నా వయ్యారి. జామ పూసి జామగాసెనో మదరో నా వయ్యారి. జామ పండ్లు ఎవరి పాలయో మదరో నా వయ్యారి.
బతుకమ్మల కాడ కూడా పాడతారు కదా బాబాయ్ ఈ పాట?
పాడతారు బతుకమ్మ పాట కూడా పాడదాం రా.
పాడతారు. చాలు మరి షురు చేసేసాయి.
ఓ రామ శ్రీరామ ఉయ్యాలో, ఓ రామ జయ రామ ఉయ్యాలో, అరే ఓ రామ శ్రీరామ ఉయ్యాలో, ఓ రామ జయ రామ ఉయ్యాలో. ఆది లోకం నీవు ఉయ్యాలో, ఆది శక్తి వమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో ఆది శక్తి మమ్మ ఉయ్యాలో. ద్వాపర యుగమున ఉయ్యాలో ద్రౌపది వైతివి ఉయ్యాలో, ద్వాపర యుగమున ఉయ్యాలో ద్రౌపది వైతివి ఉయ్యాలో. రేణుక యమ్మున ఉయ్యాలో రేణుక వైతివి ఉయ్యాలో, రేణుక యమ్మున ఉయ్యాలో రేణుక వైతివి ఉయ్యాలో. గౌరమ్మ మాట. ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ, ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి పునే అరే ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ, పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే.
ఇంకా పాట.
తంగేడు పువ్వ పునే గౌరమ్మ, తంగేడు గాయ పునే గౌరమ్మ, తంగేడు పువ్వ పునే గౌరమ్మ, తన్నేను పునే. ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కన్నయ్య గుట్టల నీరాల గట్ట మీద గౌరమ్మ నీనోము జల్లి ఏ గౌరమ్మ, నీరాల గట్ట మీద గౌరమ్మ నీనోము జల్లిత్తుమే గౌరమ్మ.
అద్భుతంగా ఉన్నాయి బాబాయ్, మంచిగా ఉన్నాయి. ప్రతి ఒక్క పాటకి అర్థం ఉంది బాబాయ్. నిజంగా చెప్తున్నా, మీరు ఉద్యమాలలో చేసిల్లు కాబట్టి ప్రతి పాట గైగట్టి ఆ పాటమ్మను ఇట్లా ప్రజలకి అంకితం చేస్తున్నారు అన్నమాట, అందరి మనసులో ఉండేలాగా.
అవురా అవురా,
మంచిగా ఉన్నాయి బాబాయ్, చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా ఈ ఈ పాటమ్మని ఇక్కడితోనే ఆపకండి, నడుస్తూనే ఇట్లా కంటిన్యూగా చేయండి బాబాయ్, ఇంకెక్కడ ఆపకండి.
ఇది నడుస్తూనే ఉందిరా, నడుస్తూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది.
మీ గొంతు కానీ స్వరం కానీ వింటుంటే వినసొంపు ఉంది బాబాయ్. పచ్చటి వాతావరణంలో ఉన్నాం కాబట్టి నిజం చెప్తున్నా, అమ్మ లాలపాట పాడుతుంది కదా, అలా బుజ్జగించినట్టు మంచి ఇట్లా పడుకుంటాం కదా, అట్లున్నాయి తెలుసా బాబాయ్ పాడుతుంటే. బాబాయ్ మిమ్మల్ని కలవడం కానీ మీ మాటలు కానీ పాటలు కానీ నాకు ఎంతో అనుభూతిని ఇట్లా ఇచ్చినాయి బాబాయ్. అసలు మీ దగ్గర ఉంటే ఎన్నో నేర్చుకోవచ్చు, నిజం చెప్తున్నా.
ముందు కూడా మీ హెచ్ఎం ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు. మరి ప్రతి ఒక్క కళాకారుని ముందుకు తీసుకొచ్చి వెలుగు అందిస్తుంది కాబట్టి ప్రతి మరి ఒక ప్రత్యేక ధన్యవాదాలు hmtv ఛానల్.
ధన్యవాదాలు బాబాయ్. మంచిగా వాడిండ్లు పాటలు కూడా, పిన్నిని కూడా అడిగినట్టు చెప్పు, సరేనా?
సరేరా.
పబ్లిక్ చూస్తున్నారు కదా, ఇది ఇయాల్టి ఈ వారం ఎపిసోడ్ మాట పాట. ఎట్లుంది? మస్తుందిలే, ఏకదమ్ ఉన్నాయి. మా బాబాయ్ ఎట్లా వాడిండు? మస్తు వాడిండులే. నేనైతే ఇక్కడ లైవ్లో ఉన్నా, లైవ్లో బాబాయ్ పాటలు వింటున్నా కాబట్టి ధూమ్ ధామ్ డ్యాన్సులు కూడా మస్తు వేసిన. మా పిన్ని గురించి అడిగినా, మా అన్నల గురించి అడిగినా, అట్లనే సాయి చంద్ అన్న, శ్రీకాంతాచారి, మన గద్దరన్న, వీళ్ళందరి మంచిగా అంటే వీళ్ళందరినీ గుర్తు చేసుకున్నాం అన్నమాట. బాబాయ్ పాటల్లోనే మంచిగా అందరినీ యాద్ చేసుకున్నాం. ఎట్లా అనిపించింది? మస్తు అనిపించిందిలే. మరి ఏం చేయాలో ఎరకనే కదా, చూస్తూనే ఉండుంది hmtv మాట పాట. మళ్ళీ వచ్చే కొత్త ఎపిసోడ్తోని మళ్ళీ మీ వెన్నెల బుజ్జి మట్టిలో మాణిక్యాన్ని తీసుకొస్తుంది, తప్పకుండా చూడుండ్రి, సరేనా? సరే మరి ఉంటా, నేను పోయే ఆలస్యం అవుతుంది, మళ్ళీ నేను పోవాలి ఆఫీస్కి, సరేనా? Bye public.